పాలన?
అంతా బాగానే ఉంటుంది. అప్పుడు ఎక్కడ చెయ్యాలితే అక్కడ వేసేస్తాం.
వేయడం గురించి కాదు నేను అడిగింది, ఎవరిది బాగుంది. పోనీ వేయడం గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అలాగని Jagan గారు ఎట్టలేదని మనం అనుకోకూడదు, అయినా ఎట్టారు. కాకపోతే కొన్ని చేసే పనులు కొన్ని బాగోలేదు, తప్పుడు పనులు.
కొన్ని బాగోలేదు. పోనీ అయ్యి చెప్తే ఏమన్నా సరి చేసుకుంటారేమో. మా అక్క చెప్పింది ఎలా మంచిలో సరి చేసుకుంటారని సరి చేసుకుంటారు. చెప్పక్క. ఏ అంటే ఇప్పుడు నచ్చలేని చెప్పొచ్చు, తప్పేం లేదు, మంచిగా చెప్పొచ్చు.
ఏం చెప్తాం?
పలానా విషయం బాగోలేదమ్మా చేసుకో జాగ్రత్తగా అని చెప్పొచ్చు.
బాగానే చేశాడు, అలా చెయ్యకపోవడం ఏం లేదు, బాగానే ఉంది.
అంటే నచ్చలేని ఏవి ఉన్నాయంటున్నారు కదా, అంటే పథకాలు ఎక్కువ ఇచ్చేస్తున్నారనా లేకపోతే ఏంటి?
పథకాలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, ఇబ్బంది పెట్టేస్తున్నారు.
ఇబ్బంది పెట్టేది ఏ విషయంలో ఇబ్బంది అవుతుందని?
అన్నీ ఉన్న వాళ్ళకి అన్నీ చేస్తున్నారు.
ఉన్న వాళ్ళకి అన్నీ చేస్తున్నారు,
ఈ రోడ్లు అటు ఉన్నాయంటే ఏమీ చేయలేదు.
రోడ్లు అంటే చేయలేదు.
ఇన్నాళ్ళంటే ఇప్పుడు అకామెంట్లోకి వేసేస్తున్నారు, సెల్ లేకుండా నొక్కేస్తున్నారు, ఊరు తెల్లలేదు.
వస్తున్నాను.
ఇన్నాళ్ళంటే పెద్ద మనుషులకి వస్తే వాళ్ళు ఏమైనా కోతగా నొక్కేవాళ్ళు, ఎట్టాడు చంద్రాన్ని అనేవాళ్ళు. ఇంకా అదే సమస్య.
ఇప్పుడైతే డైరెక్ట్గా మాత్రం ఇచ్చేస్తున్నారు అకౌంట్లోకి. కాకపోతే రోడ్లు వేయలేదు, కొన్ని పథకాలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనేది మీ కంప్లైంట్.
ఇచ్చేస్తున్నారు. అంతే.
ఓకే అక్క, thank you.
అన్నీ బాగానే ఉన్నాయి.
Thank you.